అంచేత ప్రతి ఒక్కరూ ఈ ఉగాది నాడు ఆచరించవలసిన విధులను భక్తి శ్రద్ధతో ఆచరించాలి. ఈ రోజున రైతు సోదరులు వృషభాలు, కాడే, నాగలి, నేల, విత్తనాలు మొదలైనటి వాటిని అన్నీ కూడా సమకూర్చుకొని పొలాన్ని దున్ని పంటలు పండించటం మొదలు పెడితే అధిక లాభం వస్తుంది. ఆ తర్వాత అన్ని రంగాల వారు ఆదాయ వ్యయాలు, కందాయ ఫలాలు, మంచి యోగము, చెడు యోగాల గురించి కూడా తెలుసుకోవాలి. పంచాంగం గురించి తెలుసుకోవాలి. శ్రవణం చెయ్యాలి. పంచాంగం అంటే 5 అంగాలు కలది అని అర్థం. అవి తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము. వీటి గురించి ప్రతిరోజు ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. తెలుసుకుంటే గొప్ప మేలు జరుగుతుంది. తిథిని తెలుసుకోవటం వల్ల సంపద లభిస్తుంది. వారం గురించి తెలుసుకోవటం వల్ల ఆయస్సు వృద్ధి చెందుతుంది. నక్షత్రాన్ని తెలుసుకోవటం వల్ల పాపం తొలగుతుంది. యోగం గురించి తెలుసుకోవటం వల్ల వ్యాధి నయమవుతుంది. కరణం గురించి తెలుసుకోవటం వల్ల కార్యసిద్ధి కలుగుతుంది. ఈ విధంగా ప్రతిరోజు ప్రతివారు పంచాంగాన్ని వినటం వల్ల శుభం కలుగుతుంది. ఇలా కాలపురుషుడు అందరి జీవితాల్లోనూ లభించే శుభాశుభ ఫలాలను పంచాంగంలో ఇమిడిచిపెట్టాడు. కనుక మనం పంచాంగం మీద ఆధారపడి నడుచుకోవాలి. మనం ఎలా నడుచుకోవాలి అనే మన గతి మన చేతిలోనే పెట్టాడు. అంచేత నష్టం వచ్చింది, కష్టం వచ్చింది అంటే అందుకు దేవుణ్ణి నిందించకూడదు. అది పాపం. మనమే కారణమని తెలుసుకొని నడుచుకోవాలి. పంచాంగం ప్రకారంగా నడుచుకుంటే కష్ట నష్టాలను నివారించుకోవటానికి తగిన ఉపాయాలు తెలుస్తాయి. లాభాలను ఎలా గడించాలో తెలుస్తుంది కూడా. వాటిని సత్కర్మలకు, దాన ధర్మాలకు ఎలా వినియోగించాలో తెలుస్తుంది. కనుక అందరూ పంచాంగ ప్రకారంగా దాన ధర్మాలు, యజ్ఞయాగాలు, పుణ్యకార్యాలు చేయండి. మీకు భగవంతుడి అనుగ్రహం కలుగుతుంది. ఇలా ఈ ఉగాది రోజున భవిష్యత్తు గురించి చెప్పే పంచాంగవేత్తను పూజించిన వారు ఈ సంవత్సరమంతా సౌఖ్యాలు పొందుతారు.